హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చింత చిగురు చెరువు చేపలు వంకాయ వేసి పులుసు అయితే చేస్తున్నానండి. చాలా బాగుండిద్ది, పాతకాలపు వంట ఇది. ఇప్పటి పిల్లలైతే చాలామందికి అసలు చెరువు చేపలు అంటే ఏంటో కూడా తెలియదు. చాలా రుచిగా ఉంటాయి. ఈ చింత చిగురులో వేసి చేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుండిద్ది. అందుకని చెప్పేసి ఈరోజైతే ఈ కూర అయితే చేస్తున్నాను. ఈ చెరువు చేపలు ఈ విధంగా తుంచేసి, తోక మొండెము కొంచెం తుంచేసి నీళ్ళల్లో వేసి ఒక పది నిమిషాల పాటు బాగా నానబెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం ఇసుక ఇసుక ఉండిద్ది కాబట్టి నానబెట్టిన తర్వాత బాగా ఉప్పు వేసి శుభ్రంగా కడిగితే చాలా బాగా తెల్లగా వచ్చేస్తాయి. ఈ చింత చిగురు ఎప్పుడో ఒకసారి ఇళ్ళ దగ్గరికి అమ్మడానికి వస్తారండి. వచ్చినప్పుడైతే తప్పకుండా అయితే తీసుకొని దేంట్లో దాంట్లో కూరగాయలు వేసి వండుకుంటే చాలా బాగుండిద్ది. ఇంకా పచ్చి మామిడికాయ వేస్తే ఇంకా చాలా చాలా బాగుండిద్ది దీంట్లో. కానీ మనకి చింతపండు అవసరం లేకుండా ఈ పచ్చి చింత చిగురు వేసి ఈ వంకాయ కూరలో చేసుకుంటే అసలు చెప్పనవసరం లేదు, పులుసు అంత కమ్మగా ఉండిద్ది. వంకాయలు కూడా బాగా లేతగా ఉన్నాయి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళలో కొంచెం ఉప్పు వేసి పెట్టాలి. ఎందుకంటే చేదు వచ్చేస్తాయి కాబట్టి. ఈ విధంగా చేస్తే చేదు అనేది త్వరగా రాదు. చాలా బాగుండిద్దండి ఈ కూర. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. వంకాయల్లో ఈ చెరువు చేపలు వేస్తే అసలు అంత రుచిగా ఉండిద్ది. ఈ విధంగా శుభ్రంగా కడిగేసాను. చెరువు చేపలు కడిగేసి వంకాయలు మొత్తం ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక టమోటా, ఒక ఎర్రగడ్డ అవి కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి అయితే అందులో వేసుకుంటున్నాను. వంకాయలు, చెరువు చేపలు, టమోటా, ఎర్రగడ్డ మొత్తం వేసి ఇంక మిగతా కావాల్సిన వస్తువులన్నీ ఒకేసారి వేసేసి కలిపి పెట్టేయచ్చు కూర. లేటు కూడా ఉండదండి. పెద్దగా అయితే పదిహేను నిమిషాల్లో కూర అయితే రెడీ అయిపోయిద్ది. లేట్ అవ్వదు. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా పసుపు, కారము, అలాగే నూనె కూడా వేసుకోవాలి. మనకు సరిపడా నూనె కూరలో వేసుకోవాలి. వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. కింద మీదకి అవి చే చేపలు, వంకాయలు మొత్తము కలిసేటట్టు అయితే బాగా కలుపుకుంటే చాలా బాగుండిద్ది. అలాగే కొంచెం కల్లుప్పు కూడా వేసాను. ఎక్కువైతే పట్టదు, కొంచెం తక్కువే పట్టిద్ది ఇవి చెరువు చేపలు. అందుకని చెప్పేసి తర్వాత అయినా చూసి వేసుకోవచ్చు. ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి ముందు. అలాగే కొంచెం నీళ్లు కొంచెం నీళ్లు వేసి ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేద్దాము. కూర స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఈ చింత చిగురు రెండు చేతులతో పొడిగా చేయాలి. సన్నగా పొడిగా చేస్తే అవి కూరలో మొత్తం కలిసిపోయి పులుసు బాగా తగిలిద్ది వంకాయ ముక్కకి. పులుపుదనం కూడా మాకు కరెక్ట్గా సరిపోయిద్దండి. ఈ విధంగా అయితే మెత్తగా పొడిలాగా చేసుకుంటే చాలా బాగుండిద్ది. డైరెక్ట్గా అలాగే వేయడం వల్ల ఏంటంటే పులుపు సరిపోదు, కలవదు కూరలో. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే చేసి వేయాలి. పాతకాలంలో మా అమ్మమ్మ, నానమ్మ వాళ్ళందరూ ఇలాగే చేసేవాళ్ళు. ఇప్పుడైతే చాలా తక్కువ ఇలా చింత చిగురు వేసి చేసుకునేవాళ్ళు. ఎప్పుడో ఒకసారి వచ్చింది కాబట్టి మేము తీసుకొని అప్పుడప్పుడు ఇలా చేస్తాము సీజన్లో.
ఆ చిగురు మొత్తము ఇందులో అయితే వేసుకోవాలి. కొంచెం కూర ఉడికిన తర్వాత ఈ విధంగా వేసి ఇంకొంచెం నీళ్లు వేసి పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. సింపుల్ అండి. ఆగండి, చివర్లో ఒక పౌడర్ వేస్తాను కదా, పులుసు కూరలో వేసే చిక్కదనం కోసం వచ్చింది. ఆ పౌడర్ మాత్రం తప్పకుండా వేసుకోవాలి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే ఈ పౌడర్ వేస్తే ఇంకా రుచి అమోఘము, ఇంకా చాలా బాగా వచ్చిద్ది కూర. ఇంతేనండి, సింపుల్. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. నా వీడియో ప్రతి ఒక్కరూ చాలా బాగా చూస్తున్నారండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి ప్రత్యేకంగా నా తరపున ధన్యవాదాలు. ఇంకా బాగా చూసి నన్ను ఎంకరేజ్ చేయాలని ఆశిస్తున్నాను.